బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ఎక్సైజ్ సీఐ రాష్ట్ర ప్రభుత్వ నూతన మద్యం పాలసీ లైసెన్స్ విధానాలను అమల్లోకి తెచ్చిందని, అనుమతులు లేని బెల్ట్ షాపులు నిర్వాహకులపై ఉక్కుపాదం మోపుతామని నంద్యాల ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి తెలిపారు. శుక్రవారం న్యూస్ నైన్ ప్రతినిధితో సీఐ మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత ముప్పై రెండు కేసులను నమోదు చేసి ముప్పై రెండు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని సీఐ తెలిపారు. వారి వద్ద నుండి దాదాపు ఏడు వందల పైసలకు మద్య బాటిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. అలాగే గ్రామీణ ప్రాంతాలలో నాటుసారా బట్టీలపై కూడా మెరుపు దాడులు నిర్వహించి నాటుసారా తయారు చేయకుండా ప్రతినిత్యం తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే అక్రమ మద్యం రవాణా నిర్మూలనకు ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని, ఎవరైనా అక్రమ మద్యం తయారు చేసినా, రవాణాకు పాల్పడినా, విక్రయించినా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అక్రమ మద్యం వివరాలను తెలిపే వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని, కావున ప్రజలు తమ వంతు సహకారం తమకు అందించాలని సూచించారు.
నమస్కారం అండి. నా పేరు Krishnamurthy, station house officer, provisional excise station Nandyal. Provisional excise station లిమిట్స్లో మొత్తము ఇరవై నాలుగు మద్యం షాపులు ప్రభుత్వం వారి గజెట్ నోటిఫికేషన్ ప్రకారం అన్నీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సదరు మద్యం షాపులు ఎక్కడైతే ఉన్నాయో అవి మొత్తం నంద్యాల మున్సిపాలిటీ పది, నంద్యాల రూరల్ నాలుగు, పాణ్యం రెండు, గడివేముల రెండు, బండాత్మకూరు మండలం మూడు, మహానంది మండలం మూడు అండి. ఈ మద్యం షాపులకు సంబంధించి మద్యం షాపులు ఎక్కడైనా బెల్ట్ షాపులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించాము. దానికి సంబంధించి మేము కొత్త సంవత్స కొత్త లైసెన్స్ విధానము, నూతన మద్యం విధానము మొదలుపెట్టిన తర్వాత ప్రైవేట్ షాపులకు సంబంధించి ఎక్కడెక్కడైతే మద్యం అనధికారికంగా బెల్ట్ షాపులు అంటాము, వాటిని ఎక్కడైతే విక్రయిస్తారో వాటిపైన కేసులు నమోదు చేశాము. వాటికి సంబంధించిన వివరాలు మొత్తము మద్యము బెల్ట్ షాపులకు సంబంధించి మొత్తం కేసులు ముప్పై రెండు కేసులు నమోదు చేశాము. ముప్పై రెండు మందిని అరెస్ట్ చేశాము. దీంట్లో దాదాపు ఏడు వందల పదహైదు ఏడు వందల పదహైదు మద్యం బాటిల్ని సీజ్ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది. అదేవిధంగా నాటు సారాయికి సంబంధించి పన్నెండు మందిని అరెస్ట్ చేసి పన్నెండు కేసులు నమోదు చేశాము. దాదాపు నూట యాభై లీటర్ల నాటు సారాయిని సీజ్ చేయడం జరిగిందండి. ఒక వెహికల్ కూడా, మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్కడైనా మద్యం షాపులలో ఎంఆర్పి సంబంధించి ఎంఆర్పి వయలేషన్ జరగకుండా ఖచ్చితంగా మేము నిఘా ఉంచాము. టీమ్స్ని ఏర్పాటు చేశాము, ఇంటెలిజెన్స్ టీం ఏర్పాటు చేశాము. ఎక్కడైతే మద్యం షాపులందు ఎంఆర్పి వయలేషన్ జరగకుండా చూస్తున్నామో, ఎలాంటి మన మద్యం ఎంఆర్పి వయలేషన్ జరిగినా ఖచ్చితంగా కేసులు నమోదు చేసి దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా మా అధికారులు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు రవికుమార్ సార్ గారి ఆదేశాల మేరకు నాటు సారాయి తయారు చేసే బట్టీలు వాటిల్లో వాటిల్లో బట్టీలు కూడా మేము ధ్వంసం చేయడం జరిగింది. ఇటీవల కాలంలో పాణ్యం మండలంలో, గడివేముల మండలంలో కొన్ని తాండాల్లోను బట్టీలను నాటుసారా తయారు చేసే ఊటను ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా ఈ వయలేషన్ సంబంధించి బ్రాందీ షాపులకు సంబంధించి ఏదైనా వయలేషన్స్ ఏది జరిగినా మేము తప్పకుండా వాటిపై చర్యలు తీసుకుంటాము. ఎక్కడ పక్కన షాప్స్ పక్కన మద్యం అమ్ముకోకుండా చేస్తున్నాము. ఖచ్చితంగా వీటిపైన ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా లైసెన్స్దారులకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఎక్కడైనా మద్యం షాపులు కాకుండా బయట ఎక్కడైనా మద్యం షాపులు, బెల్ట్ షాపులు అనధిక అనధికారిక అనధికారికంగా మద్యం షాపులు నిర్వహించే బెల్ట్ షాప్స్ నిర్వహిస్తే వాటికి సంబంధించిన సమాచారాన్ని స్టేషన్ హౌస్ ఆఫీసర్ అయిన నాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. నా number nine double four zero nine zero two five eight six అండి. కాబట్టి దీంట్లో ఎలాంటి మీరు భయపడాల్సిన పని లేదు. మీ వివరాలను కూడా మేము గోప్యంగా ఉంచబడుతు ఉంచబడ చేస్తాము. సమాచారం మాకు ఇవ్వండి. బెల్ట్ షాపుల మీద ఖచ్చితంగా మేము కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి దయచేసి మీరు మాకు సహకరించాలని ప్రజలను కోరుకుంటున్నాము. ఇది పత్రికా ముఖంగా నేను తెలియజేయడం జరిగింది. నమస్కారం.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.